రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న భూభారతి రెవెన్యూ సదస్సులు శుక్రవారంతో చిగురుమామిడి మండలంలో విజయవంతంగా ముగిశాయి. ఈ నెల 3 నుండి 20 వరకు మండలంలోని 11 రెవెన్యూ గ్రామాల్లో భూభారతి రెవెన్యూ సదస్సులను తహసీల్దార్ ముద్దసాని రమేష్ ఆధ్వర్యంలో నిర్వహించగా 2589 దరఖాస్తులను భూ సమస్యలు ఉన్న రైతుల నుండి స్వీకరించినట్లు తెలిపారు. ఇందులో దాదాపు 60 శాతానికి పైగా దరఖాస్తులు సాదా బైనామా కోసమే రైతులు దరఖాస్తు చేసుకున్నారని పేర్కొన్నారు. రైతులు ఇచ్చిన దరఖాస్తులను ఆగస్టు 15 లోపు మోకపై విచారణ జరిపి రెవెన్యూ రికార్డుల్లో పరిశీలించి ఉన్నత అధికారుల ఆదేశాల మేరకు సమస్యలను పరిష్కరిస్తామని తెలిపారు. భూ సమస్యలు ఉన్న రైతులు రెవెన్యూ సదస్సుల్లో దరఖాస్తు చేసుకోకపోతే ఈ నెల 23 నుండి తహసీల్దార్ కార్యాలయంలో దరఖాస్తులను స్వీకరిస్తామని చెప్పారు. రైతులు ఎవరూ ఆందోళన చెందనవసరం లేదని, దరఖాస్తుల స్వీకరణ నిరంతర ప్రక్రియ అని, మీ సేవల ద్వారా కూడా దరఖాస్తు చేసుకోవచ్చని చెప్పారు. ఉల్లంపల్లి గ్రామంలో నిర్వహించిన రెవెన్యూ సదస్సులో 106 దరఖాస్తులు వచ్చినట్లు చెప్పారు. భూభారతి రెవెన్యూ సదస్సులు విజయవంతంగా ముగిసేందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి తహసీల్దార్ రమేష్ ధన్యవాదాలు తెలిపారు. రైతులు ఇచ్చిన దరఖాస్తులను పరిష్కరించేందుకు రెవెన్యూ యంత్రాంగం నిరంతరం పనిచేస్తుందని వివరించారు. ఈ కార్యక్రమంలో Husnabad market committee chairman Kandi Tirupati Reddy, deputy tahsildar Chada Swarooparani, RI Arun, రైతులు కారవేని శివకుమార్, జరుపోతుల శ్రీనివాస్, కొత్త తిరుపతి, రెవెన్యూ ఉద్యోగులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ నెల 3వ తేదీ నుండి 20వ తేదీ ఈరోజు వరకు చిగురుమామిడి మండలంలోని 11 రెవెన్యూ గ్రామాలలో రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరిగింది. ఈరోజు చివరి రోజు 20వ తారీఖు ఉల్లంపల్లిలో నిర్వహించుకుంటున్నాం. ఉల్లంపల్లిలో ఇప్పటి వరకు 92 అప్లికేషన్స్ వచ్చాయి. గత 14 రోజులుగా ఈ రెవెన్యూ సదస్సులు వివిధ గ్రామాలలో నిర్వహించడం జరిగింది. ఇందుకు గాను ఇప్పటివరకు అప్లికేషన్స్ 2500కు పైగా అప్లికేషన్స్ రావడం జరిగింది. వీటన్నిటిని కూడా నోటీసులు జనరేట్ చేసి, విచారణ చేసి, మోకా విచారణ చేసి, రెవెన్యూ రికార్డుల ప్రకారంగా వాటిని ఆగస్టు 15 తేదీ లోపల వీటిపైన చర్యలు తీసుకొని అర్జీదారులకు సమాచారం మరియు వాళ్ళ యొక్క సమస్యలు తీర్చడం జరుగుతుంది.
ఇటు కార్యక్రమానికి ఆన్లైన్ ప్రక్రియ కూడా ఉంది. అది ఆన్లైన్ ప్రక్రియ కూడా జరుగుతుంది. ప్లస్ ఇదేంటంటే ఇది నిరంతర ప్రక్రియ. అర్జీదారులు ఆన్లైన్ ద్వారా కూడా వారి యొక్క సమస్యలు వాళ్ళు చేసుకోవచ్చు. భూభారతి పోర్టల్లో సిటిజన్ పోర్టల్ ఉంది. ఆ సిటిజన్ పోర్టల్లో ప్రతి అప్లికెంట్ స్వచ్ఛందంగా కూడా వాళ్ళు అప్లికేషన్ను ఆన్లైన్ ద్వారా ఏమైనా అప్పీళ్ళు కానీ, వారసత్వం కానీ, ఎటువంటి సమస్య అయినా కానీ ఆ పోర్టల్ ద్వారా మాకు అప్లికేషన్ వాళ్ళు సమర్పిస్తే ఆ అప్లికేషన్ ఆన్లైన్ ద్వారా తహసీల్దార్ లాగిన్కి వస్తుంది. మీ ఇక్కడ విచారణ చేసి పై అధికారులకు వాటిని పంపించడం జరుగుతుంది. కాబట్టి ఇది ఒక భూభారతిలో ఏంటంటే ఒక స్పీడ్ ప్రాసెస్ ఉంది కాబట్టి అందరూ కూడా ఉపయోగించుకొని వారి యొక్క భూ సమస్యలను కూడా నివృత్తి చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలా ప్రజలు 2500 అప్లికేషన్లో 60% సాదా బైనామాల గురించి ఇవ్వడం జరిగింది. అందులో కొన్ని 2020లో అప్లికేషన్ చేసుకున్న అప్లికేషన్స్ ఉన్నాయి. మరియు కొత్తగా కూడా అప్పుడు అప్లై చేసుకున్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవడం జరిగింది. ఎక్కువ శాతంగా సాదా బైనామాలు మరియు పిఓటీలు మరియు అప్పీల్స్ అంటే ఒకరి భూమి ఒకరికి పడడం, ఆన్లైన్లో వేరే వాళ్ళ పేరు నమోదు కావడం, సో ఇటువంటి సమస్యలు, ఈ మూడు తరహా సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. ఇక ల్యాండ్ క్లాసిఫికేషను ఇంకా మన మిగతా ఉన్నాయి కానీ అవి తక్కువలో, మిగతా వాటితో పోలిస్తే అవి తక్కువగా వచ్చాయి. వాటిని వెంటనే కూడా పరిష్కరిస్తాం. ఎక్కువ సాదా బైనామాలు, పిఓటీలు మరియు అప్పీల్ వ్యవస్థలు, అప్పీల్కు ఎక్కువగా అప్లికేషన్స్ రావడం జరిగింది. సో 70%కు పైగా ఇందులోనే ఉన్నాయి. కాబట్టి అవన్నిటిపైన కూడా ప్రభుత్వ ఆదేశాల ప్రకారంగా వచ్చిన క్రమంగా ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారంగా, రూల్స్ ప్రకారంగా విచారణ చేసి పై అధికారులకు నివేదిక సమర్పించడం జరుగుతుంది.
అధికారుల దృష్టికి తీసుకెళ్ళండి. లేకపోతే మంచి నాయకులు, మీకు నచ్చిన వాళ్ళు ఎవరైనా, పార్టీలకు అతీతంగా ఎవరైనా బుద్ధిమంతులకు చెప్పండి. చెప్పి ఈ ప్రాబ్లం ఉన్నది, ఇది ఉన్నది, ఎట్లయితే అవుతుంది, ఏ విధంగా అవుతుంది, ఎక్కడికి పోతే అవుతుంది అంటే దాన్ని మేము కూడా ఆల్రెడీ ఆ దృష్టికి తీసుకొచ్చారంటే ఖచ్చితంగా మేము ఆ పని చేపించే బాధ్యత మాదున్నది. వీలైతే నాకు చెప్పండి. మీకు ఇందిరమ్మ ఇండ్లలో ఎవరైనా చెప్పినా మీరు ఏది వినాల్సిన అవసరం లేదు. పూరెస్ట్ పూర్ ఎవరైనా ఒకటి అరకొర జరుగుతూ ఉంటుంది, చిన్న చిన్నగా జరుగుతూ ఉంటుంది. అంత సవ్యమని మేము అంటే అంత వీలైనంత వరకు సవ్యంగా జరిగిపోయింది. పేదోళ్ళ పేదోళ్ళకి ఇవ్వాలని ఒక ఆలోచన కొద్ది ఇవ్వడం జరిగింది. దాంట్లో ఈ ఒక్కసారికి అయిపోలేదు, ఇంకా రేపు రెండో విడత ఉన్నది, మూడో విడత ఉన్నది, నాలుగో విడత ఉన్నది, మళ్ళీ మనకి ఇండ్లు వస్తూనే ఉంటాయి. లాస్ట్కు కట్టుకోలేని పరిస్థితి అంటే మాకున్నాయి మాకున్నాయి తర్వాత అనేది చూసి వేచి చూడాల్సిన పరిస్థితి లేకుండా ఇప్పుడే ఇండ్లు అందరికీ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఎక్కడ అధైర్యపడద్దు, మీరు ఎక్కడ బాధపడద్దు. చదువుకునే మీ పిల్లలు ఉంటే ఖచ్చితంగా వారు ఎంత ఉన్నత స్థితిలకు, ఉన్నత చదువులకు పోవాలన్నా కూడా ఈ ప్రభుత్వం సహకరించడానికి ఉంది. కాబట్టి ప్రభుత్వానికి మీరు కూడా సహాయ సహకారాలు అందించే విధంగా ఈ ప్రభుత్వాన్ని నమ్మాల్సిన బాధ్యత ఉన్నది.